హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతా మహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం శ్రీరామనవమి సందర్భంగా సీతాఫలం రామాఫలం అనే chandamama కథని చెప్పుకుందాం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సీతాఫలం రామాఫలం కథ విందాం. అబ్బాయిలు అమ్మాయిలు, మీలో అందరికీ సీతాఫలం రామాఫలం అంటే తెలుసా? ఎప్పుడన్నా తిన్నారు? అందరూ తిని ఉండరనుకుంటాను. నిజమేనా? పై ఆకారంలో భేదం ఉన్నా లోపల గింజలు రుచి సమానంగానే ఉంటాయి. పేర్లను బట్టి చూస్తే వీటి పుట్టుకలో ఏదో గమ్మత్తు ఉండి తీరాలని మీలో తెలివైన వాళ్ళ బుద్ధికి తడుతుంది. నిజమే, ఆ గమ్మత్తేమిటో కాస్త జాగ్రత్తగా చదవండి, తెలుస్తుంది. శ్రీరామచంద్రమూర్తి రావణ బ్రహ్మను చంపి సీతాదేవిని తీసుకుని అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే గదా. ఆయన పట్టాభిషేక సమయంలో సామంతరాజులు, బంధువులు, స్నేహితులు, భక్తులు మొదలైన వారంతా తలా ఒక కానుక తీసుకువచ్చారు. అందులో వానరరాజు సుగ్రీవుడు, రాక్షసరాజు విభీషణుడు, దేవతల రాజు ఇంద్రుడు కూడా బహుమతులు అంటే శుభ సమయంలో చదివించటానికి కానుకలుగా ప్రపంచంలోనే గొప్పవైన వజ్రాలు, మణులు, రత్నాలు ఆదిగా గల అపురూప వస్తువులు తీసుకువచ్చారు. ఇక సామంతరాజులు, రాజాదిరాజులు ఏదో ఒక గొప్ప వస్తువు తీసుకువచ్చారు. ఇంకా భక్తులు, జ్ఞానులు అందరూ కానుకలు తెచ్చారు. అందరిలోకి పరమభక్తుడైన ఆంజనేయస్వామి పట్టాభిషేకం మూడు రోజులుందనగా మొదలుపెట్టాడు ఆలోచన, ఏమి కానుక సమర్పించుదామా అని. శ్రీరామచంద్రమూర్తికి పరమ ప్రియమైనది, ఎవ్వరూ తేనిది తీసుకురావాలని ఆయన ఊహ. ఏ వస్తువును గురించి ఆలోచించినా అది ఎవరో ఒకరు తేనే తెచ్చారు. ఆంజనేయ స్వామికి ఏమీ పాలుపోలేదు. ఆలోచిస్తూ కూర్చున్నాడు. రేపు పొద్దున పట్టాభిషేకం, ఆట్టే సమయం లేదు. తెల్లారే లోపుగా ఆ కానుకేదో నిర్ణయించి తీసుకురావాలి. చప్పున ఏదో జ్ఞాపకం వచ్చి లేచాడు హనుమాన్. తక్షణం రివ్వుమంటూ బ్రహ్మదేవుని దగ్గరకు పోయి వాలాడు. హనుమంతుడు తొందరగా వేళగాని వేళ రావడం చూసి అదిరిపడ్డాడు బ్రహ్మ. ఏం కొంప మునిగిందో దేవుడా అని భయపడి కుర్చీ వేసి కూర్చోమన్నాడు. ఊహు, కూర్చోలేదు హనుమంతుడు. చాలా తొందర పని మీద వచ్చాను, కూర్చోటానికి సమయం లేదు. రేపు శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషేక మహోత్సవం. ఆయనకు కానుకగా సమర్పించటానికి సీతాదేవికి శ్రీరామచంద్రమూర్తికి పరమ ప్రియమైనది సృష్టించి ఇస్తే గాని వీలులేదు. అంతవరకు నిన్ను వదిలేది లేదు అన్నాడు.
హనుమంతుడు అసాధ్యుడని, పట్టిన పట్టు విడిచే రకం కాదని బ్రహ్మదేవునికి తెలుసు. అయినా అర్ధరాత్రి వేళ ఈ కోతిపీడ ఏమిటి అనుకున్నాడో ఏమో, బాగా ఆలోచించి ఇంతకు ముందు సృష్టిలో లేనివి, అతి మధురంగా ఉండేవి రెండు పళ్ళు సృష్టించి వాటికి సీతాఫలం, రామాఫలం అని పేర్లు పెట్టి, వీటిని ఇవ్వరా నాయనా, నీ రామచంద్రుడు చాలా ఆనందిస్తాడు అని ఇచ్చాడు. తక్షణం భూలోకానికి వచ్చాడు హనుమాన్. పట్టాభిషేక సమయమైంది. హనుమాన్ ఎక్కడున్నాడా అని అయోధ్య అంతా వెతికిస్తున్నాడు శ్రీరామచంద్రుడు. ఏమైనా కోపమొచ్చి అలిగాడేమో అనుకున్నాడు తనలో తాను. హనుమంతుడంటే పరమ ప్రేమ ఆయనకు. పట్టాభిషేకం జరుగుతున్న సంతోషమే లేదా ఆయన ముఖంలో. ఇంతలో హనుమంతుడు వచ్చాడంటే వచ్చాడన్నారు అందరూ. హనుమంతుడు సరాసరి శ్రీరామచంద్రుడి పాదాల వద్ద వాలి రెండు చేతులతో రెండు ఫలాలు సీతారాముల పాదాల వద్ద ఉంచి సీతాఫలము, రామాఫలము అని చెప్పి నమస్కారం చేశాడు. శ్రీరామచంద్రుడు హనుమంతుణ్ణి కౌగలించుకుని, మూడు రోజుల నుండి కనపడటం లేదు, ఎక్కడున్నావోయి హనుమా అని అడిగాడు. హనుమంతుడు జరిగిన కథంతా చెప్పాడు. శ్రీరామునితో కూడా సభంతా ఆశ్చర్యపోయారు హనుమంతుని భక్తికి, శక్తికి. ఆ తర్వాత ఆ ఫలాలు రెండూ విడదీసి పెద్దలందరికీ పంచిపెట్టారు ప్రసాదంలాగా. అవి తిని వాటి మధురానికి అంతా ఆశ్చర్యపోయి హనుమంతుణ్ణి పొగుడుతూ ఆ గింజల్ని జాగ్రత్తగా పాతిపెట్టి మొక్కలు మొలిపించి కాయలు కాయించి పండ్లు పండించి అందరికీ సీతారామ ప్రసాదంలాగా పంచిపెట్టారు. శ్రీరామచంద్రుడు, సీతాదేవి ఎంతో ఎక్కువగా సంతోషించారు హనుమంతుని భక్తికి, ప్రతిభకిని. ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం తింటున్నాం ఈ ఫలాలను. హనుమంతుణ్ణి ఒక్కసారైనా తలుచుకోము అవి తింటున్నప్పుడు. ఇక నుంచి అవి తింటున్నప్పుడు అవి సృష్టించి భూలోకానికి తెచ్చి అందించిన హనుమంతుణ్ణి తలుచుకుంటూ ఉండండి సుమా. ఇదండి సీతాఫలం రామాఫలం కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. ఆంజనేయ స్వామివారు. అనగా అనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక తలారి ఉండేవాడు. ఎలాగైనా డబ్బు సంపాదించాలని కోరిక పుట్టింది వాడికి. ఆలోచించి చివరికో ఎత్తు వేశాడు. అప్పుడప్పుడు ఆంజనేయస్వామి పూనినట్లు నటిస్తూ చిందులు తొక్కుతూ ఊరిలోకి బయలుదేరేవాడు. అమాయక ప్రజలను జడిపించి కడుపు నిండా అన్నం తిని కావలసిన డబ్బు కూడా గుంజుకునేవాడు. అది చాలక కాళ్లకు కూడా మ్రొక్కించుకునేవాడు. ఎదురు చెబితే స్వామికి ఏం కోపం వస్తుందో అనుకునేవారు ప్రజలు. ఈ విధంగా అమాయక ప్రజలను మోసపుచ్చి కొన్నాళ్లు గడిపాడు వాడు.
ఆ ఊరి కరణంగారికి ఈ సంగతి తెలిసింది. ఆయన చాలా గడుసరి. తలారి చేసే పని ఆయనకు నచ్చలేదు. అందుచేత ఎలాగైనా తలారివాడికి ఆయన బుద్ధి చెప్పాలని నిశ్చయించుకొని సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. ఇదిలా ఉండగా శ్రీరామనవమి వచ్చింది. ఆ రోజు మామూలు ప్రకారం తలారి ఆంజనేయుడు పూనాడని బజారు వెంట బయలుదేరాడు. తీరా కరణంగారి ఇంటి దగ్గరికి వచ్చేసరికి కరణంగారు కూడా జుట్టు విరబోసుకుని పంగనామాలు పెట్టుకొని శంకు ఒకచేత చక్రం ఒకచేత పట్టుకుని తలారి ఎదురుగా నిలబడి, ఒరేయ్ ఆంజనేయ, నన్నెరగవట్రా? ఏమిరా ఇక్కడ ఇంకెంతకాలం ఉంటావురా? నేను శ్రీరాముల వారినిరా అన్నాడు. తలారి సాష్టాంగపడి చేతులు జోడించి, అపరాధం స్వామి, తప్పు మన్నించండి. తమరిని మర్చిపోతానా? ఈ దాసుడు చేయవలసిన పని ఉంటే సెలవియ్యండి అన్నాడు. సమయం చిక్కింది కదా అని, ఒరే ఆంజనేయ, నన్ను నీ భుజాల మీద ఎక్కించుకొని ఈ గ్రామమంతా తిప్పు అన్నాడు కరణంగారు. తలారి కిక్కురుమనకుండా కరణంగారిని భుజాల మీద ఎక్కించుకొని తిప్పుతున్నాడు. కరణంగారిది అసలే కాస్త స్థూలకాయం. కాసేపు తిరిగేటప్పటికి తలారికి అలసట వచ్చింది. మెల్లిగా నడుస్తున్నాడు. అయినా కరణంగారు ఊరుకోలేదు సరికదా, పైగా ఆంజనేయ, ఆనాడు ఏడు సముద్రాలు దాటిన నీ శక్తి ఏమైందిరా, త్వరగా నడు అని శంకుతో నెత్తిమీద మొట్టడం ప్రారంభించాడు. తలారికి ముచ్చెమటలు పోశాయి. చచ్చాను బాబోయ్ అంటూ కరణంగారిని కిందికి దింపి కాళ్ళు పట్టుకున్నాడు. ఏమిరా ఆంజనేయ, దింపేశావేం అన్నాడు కరణంగారు కోపంగా. ఆంజనేయుడు లేదు, అధ్వాన్నం లేదు బాబు, బుద్ధి వచ్చింది. ఇలాంటి తెలివి తక్కువ పనులు ఇంకెప్పుడూ చెయ్యను. కాస్తే కాయండి, కోస్తే కోయండి, మీదే భారం అన్నాడు తలారి. నీకు ఆంజనేయుడు పూనకపోతే నాకు శ్రీరాముడు పూనలేదు. ఇక మీదనైనా బుద్ధి తెచ్చుకొని బ్రతుకు. దేవుని పేరు చెప్పి ప్రజలను మోసం చేయకు. నీవు ఆ శ్రీరాముల వారిని, ఆంజనేయ స్వామి వారిని నమ్ముకొని బతుకు అని నాలుగు చీవాట్లు పెట్టి తలారిని ఇంటికి పంపేశాడు కరణంగారు. చూసారా కరణంగారి యుక్తి? ఒక్క దెబ్బను తలారికి బుద్ధి చెప్పాడు. దేవుని పేరు చెప్పి సాటి ప్రజలను మోసం చేయకూడదు. ఇదండి ఆంజనేయ స్వామివారు కథ. ఈ రెండు కథలు గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథల్ని మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.